హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi RUCHI. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన ప్రాన్ మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఎంత తిన్నా కూడా తనివి తీరదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా సింపుల్ టిప్స్తో రుచికరంగా ఈ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముఖ్యంగా సీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళకి ఈ కూర చాలా బాగా నచ్చుతుందండి. మరి ఈ రొయ్యల ఇగురిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా ఈ రొయ్యల మసాలా కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. royyala iguru తయారు చేసుకోవడానికి ఒక అర కేజీ వరకు రొయ్యలు తీసుకున్నానండి. రొయ్యల్ని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని అంతా కూడా రొయ్యలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ముందు మనం ఇలా పసుపు సాల్ట్ వేసుకుని ఇలా కలుపుకుంటే రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయండి. రొయ్యలకి పసుపు సాల్ట్ పట్టించి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యల్ని ఈ డ్రైగా ఉండే ప్యాన్ పైన వేసుకుని ఇలా కలుపుతూ వేయించాలండి. ఇలా రొయ్యల్ని డ్రై ప్యాన్ పైన వేయించుకోవడం వల్ల రొయ్యల్లో ఉండే నీటి శాతం అంతా కూడా బయటికి రిలీజ్ అవి చక్కగా మనకి రొయ్యలన్నీ కూడా డ్రైగా అవుతాయండి. ఈ రొయ్యల్లో నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు ఇలా కలుపుతూ వేయించాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే చక్కగా మనకి రొయ్యలన్నీ కూడా బాగా ఉడుకుతాయండి. నీచు వాసన అనేది ఏమీ లేకుండా అన్నీ కూడా డ్రైగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ రొయ్యల్ని ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మసాలా రెడీ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఒక 3 లవంగాలు, 1 ఇంచు చెక్క, జాపత్రి, స్టారు కడాయి పైన ఇలా వేయించాలండి. కలర్ మారేంత వరకు వేయించాలి. ఒక 10 వరకు మిరియాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. మొత్తం స్మెల్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకుని వేసి చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. ఈ మసాలా దినుసులన్నీ కూడా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఈ మసాలా దినుసులన్నీ కూడా వీటిలో వేసుకుని మెత్తని పొడి కింద అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా వీలైనంత మెత్తని పొడి కింద గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి. ఒక 4 నుంచి 5 ఉల్లిపాయలు అయితే పడతాయండి. ఉల్లిపాయలు తొందరగా వేగడానికి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా కలుపుతూ వేయించుకుంటే ఉల్లిపాయలన్నీ కూడా మంచి కలర్ అయితే వస్తాయి. అలాగే తొందరగా కూడా వేగుతాయండి. దీనిపైన మూత పెట్టి కొద్దిసేపు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి ఉల్లిపాయలన్నీ కూడా చక్కగా వేగిపోతాయండి. ఇలా ఉల్లిపాయలన్నీ కూడా కలర్ మారిన తర్వాత ఒక 2 టమాటాలని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలండి.
ఇప్పుడు టమాటాలను కూడా వేసుకుని ఇలా కలుపుతూ వేయించేసుకుందాము. ఈ టమాటా ముక్కలన్నీ కూడా మనకి ఈ ఉల్లిపాయ ముక్కల్లో గుజ్జుగా వేగిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి కొద్దిసేపు మగ్గనిస్తే టమాటాలన్నీ కూడా తొందరగా మగ్గుతాయండి. చూడండి, చక్కగా మనకి టమాటాలన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గిపోయినాయి. ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉండే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇందులో ఉండే పచ్చిదనం అంతా పోయేంత వరకు వేయించేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చిన తర్వాత ఇందులో ఒక 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు వేయించుకోవాలి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలండి. రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోండి. కారం అలాగే సాల్ట్ ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు డ్రైగా వేయించి పెట్టుకున్న పచ్చి రొయ్యలను కూడా ఇందులో వేసుకుని ఇలా కలుపుతూ ఆయిల్లో అయితే మనం వేయించుకోవాలండి. చక్కగా ఇలా కలుపుతూ వేయించుకుంటే రొయ్యలు నీచు వాసన రాకుండా ఉంటాయి, ఆయిల్లో చక్కగా మగ్గుతాయండి. కూర కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వండినా కానీ రొయ్యల కూరని ఇలా వండి చూడండి, టేస్ట్ అస్సలు మర్చిపోలేరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒక 2 నిమిషాలు ఆయిల్లో మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ వేయించి పొడి చేసుకున్న డ్రై మసాలా పొడిని ఇందులో వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూను మసాలా పొడి వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకుందాము. ఇప్పుడు ఈ మసాలా పొడి కూడా ఆయిల్లో 1 నిమిషం పాటు బాగా మగ్గనిద్దామండి. అన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి కూర అంతా కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు గరిటతో ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. మనకు అన్నీ కూడా దగ్గరగా అయితే ఉడికిపోయినాయండి. ఒక గ్లాసు నీళ్ళని పోసుకుందామండి. గరిటతో బాగా కలిపేసుకోవాలి. చక్కగా నీళ్ళల్లో ఈ కర్రీ అంతా కూడా బాగా కలిసిపోయింది కదండి. దీనిపైన మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కూర అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు కూర అంతా కూడా దగ్గరగా అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర ఫ్లేవరు కూరకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. మొత్తం అంతా కూడా ఇలా బాగా కలిపేసుకుందాం. చక్కగా మనకి కూర అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. మనకి కూర అంతా దగ్గరగా అయిందండి. ఈ విధంగా వచ్చేంత వరకు కూరనైతే ఉడకనివ్వాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి రొయ్యల ఇగురు అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఒకసారి మీరు ఇంట్లో తయారు చేసి పెడితే మీ ఇంట్లో అందరు ఫేవరెట్ అయిపోద్దండి ఈ కర్రీ, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.